ఈ పార్కులు కానివ్వండి, రోడ్డు వైడనింగ్ కానివ్వండి చేసుకుంటా ఉన్నాం. ఇంకా ఫ్యూచర్లో ఈ డైలీ వాటర్ స్కీమ్ కూడా ఎమ్మెల్యే గారు గట్టిగా కృషి చేస్తున్నారు. అంతేకాకుండా ఈ హౌస్ సైట్స్ కూడా టిడ్కో హౌస్ కానీ హౌస్ సైట్స్ కానీ దాన్ని కూడా కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. క్లైమాక్స్ వచ్చింది కాబట్టి అందరూ కూడా ఏదో విమర్శించాలా, సమావేశాలు కీలకమైన సమయం ఇది. ఎంపీ గారు కూడా అందరూ సెంట్రల్ లెవెల్లో ఫండ్స్ తేవడానికి, ఎమ్మెల్యే గారు కూడా డైలీ చంద్రబాబు గారు అందరూ కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు మరొకసారి అందరికీ కూడా thanks చెప్తాను. ఇరవై ఐదు మంది హాజరయ్యారు.
ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదున వాయిదా పడిన అంశం చదవడమైంది.
అంశము అంశం మూడు.
మూడు ఇది సాధారణ నిధులు ఇవ్వాలని ఎమ్మెల్యే గారు ఆదేశించడం వల్ల ఈ వర్క్ చేయడం జరిగింది. ముప్పై ఐదు అడుగుల స్థలాన్ని వాళ్ళని ఆక్రమణ ఏరియాలో ఒక సర్వీస్ రోడ్డు గతంలో ఇరవై నాలుగులో ఆల్రెడీ ఆ రోడ్డుని కూడా నిధులతో పెట్టడం వల్ల.
ముందు ముందు ఏదంటే ట్రంక్ రోడ్డు మనం డబల్ రోడ్ చేయాలనుకుంటున్నామో, అదేవిధంగా కొత్తపట్నం రోడ్డు ఏ విధంగా డబుల్ రోడ్ చేయాలనుకుంటున్నామో దాన్ని బైలా ప్రకారంగా మాస్టర్ ప్లాన్ ప్రకారం హండ్రెడ్ ఫీట్ ఏదైతే ఉందో దాన్ని మన కార్పొరేషన్ ద్వారా అందరూ కూడా నోటీసులు ఇచ్చారు.
ఇరువైపులా అది కూడా మరియు అక్కడ ఉండే వ్యాపారస్తులతో మాట్లాడిన తర్వాత దీన్ని కన్సిడర్ చేయాలని కోరుకుంటూ దీన్ని ఈ అంశాన్ని వాయిదా వేయాల్సిందిగా కోరుతున్నాం.
కుంట దాంట్లో వీటిలంతా కూడా రెవెన్యూ వాళ్ళు ఎవరు యాజ్ ఏ ప్రొసీజర్ ప్రకారం లేదా పద్ధతి ప్రకారంగా వెళ్తుంది తప్పితే ఎట్లా అంటే అంటే కుంటల మీద లేకపోతే ఇంకోటో ఇంకోటో ఈ ప్రభుత్వంలో జరగదు. అది
ఏదైతే ఇప్పుడు ముస్లిం శ్మశాన వాటికి ప్రపోజ్ చేస్తున్నామో ఈ సర్వే నెంబర్ పదిహేను బై టూ బిలో ఉంది. మొత్తం పన్నెండు ఎకరాల ముప్పై సెంట్లు ఉండగా అందులో ఐదు ఎకరాల ముప్పై సెంట్లు మెరగ్గా ఉంది. అందులో మూడు ఎకరాలు మనం శ్మశానానికి ప్రపోజ్ చేసాం. మిగతా కుంట ఉంది పక్కనే, కానీ ఈ ఐదు ఎకరాల ముప్పై సెంట్లు మెరగ్గా ఉన్న ల్యాండ్లోనే మనం ప్రపోజ్ చేసాం. గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఆర్డీఓ గారు అందరూ వచ్చి చూసాం, మేము ఇది రికమెండ్ చేసాం.
అభివృద్ధి కోసం అందరం కూడా ప్రజల శ్రేయస్సు కోసం అందరూ కూడా సహకరించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. దాంట్లో నిజంగానే కుంటల్లోనో లేకపోతే ఏదన్నా తప్పు జరిగి ఉంటే తెలియపరచండి, ఖచ్చితంగా దాన్ని అలా మార్చి మేము చేయడానికి మేము ముందుకెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఒక పేపర్లో నాలుగు అంశాల మీద ఒక పెద్ద ఆర్టికల్ రాశారు.
అంటే ఈ పేపర్ రాయటం వల్ల మాకు కూడా మైండ్ బాగా పనిచేస్తుంది. ఎందుకంటే వాళ్ళు రాయటం వల్ల ఏంటంటే ఏం రాశారు అనేది కూడా కొంత మనం చదువుకోవడానికి, కొంత లోతుగా మైండ్ కూడా పనిచేయడానికి కూడా ఇది ఒకటి పనిచేస్తుంది మాకు బాగా. వాళ్ళు కృష్ణ యాదవ్ భవన్ని రద్దు చేశారు, ఏదో మాట్లాడి అది ఒకటి పెట్టాడు, దానికి కూడా మేము క్లారిటీ ఇచ్చాం. ఆ భవన్ అనేది ఆ రాసిన వాళ్ళకు కూడా తెలుస్తుంది, నిజంగానే రెవెన్యూలో అప్రూవల్ అయిందా లేదా, అప్రూవల్ కాకుండానే మనం రద్దు చేస్తున్నామా, వ్యవస్థ వ్యవస్థగా పోదు తప్పితే మనం కావాలని వేగంగా రద్దు చేస్తే అది అయ్యేది కాదు అనేది వాళ్ళకు కూడా తెలిసినా కూడా కావాలని ఇట్లాంటి పిచ్చిరాతలు రాసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడం అది మంచిది కాదని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకొకటి, ట్రంక్ రోడ్డు వ్యాపారులు ఇబ్బందులు పెట్టిస్తున్నారని ట్రంక్ రోడ్డు వ్యాపారులతో మూడు సార్లు మాట్లాడాము, వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసాం. వాళ్ళందరితోటి వాళ్ళు ఏం కావాలన్నారో అవన్నీ కూడా బెనిఫిషియల్స్ ఇవ్వాలని చెప్పి కూడా మేము చేసాం. కానీ వీళ్ళకేదో బాగా వాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టు, మాకేదో అట్లా ప్రేమ లేనట్టు, లేకపోతే మనం ఏదన్నా వాళ్ళు ఏదో ఇబ్బంది పెడుతున్నట్టు ఏదో పెద్ద ఆర్టికల్ రాశారు. అది వాళ్ళకి మంచి ఏది చెడు ఏందని తెలిసి రాస్తే బాగుంటుందని చెప్పి కూడా అది కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకోటేమో దశరాజపల్లిలో రెండు ఎకరాలు కబ్జా, నేను చూశాడా పేపర్లో రాస్తే ఏమైనా అవుతుందా కబ్జాలు? దశరాజపల్లిలోది ఆల్రెడీ రెండు ఎకరాలు ఆ రోజు కౌన్సిల్లోనే చెప్పాము. వాళ్ళు ఎవరైతే మైనార్టీస్ ఉందో దానికి మూడు ఎకరాలు వాళ్ళకి ఇస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పాము. వాళ్ళందరినీ కూడా మాట్లాడాము, అందరితో కూడా మాట్లాడిన తర్వాత ఈరోజు మూడు ఎకరాలు అలాట్ చేస్తున్నాం. దాని కబ్జా కబ్జాని ఎలా రాస్తారు అంటే ఏదైనా కూడా ఇలా పేపర్ ఉంటే ఏదైనా రాయొచ్చు అనుకుంటే ఆ పేపర్ కూడా చూసేవాళ్ళు ఉండరు. దాంట్లో కొంత కూడా నిజాలు ఉంటే మీరు ఫ్రీగా చేస్తున్నా కూడా ఈరోజు బార్బర్ షాపుల్లో కానీ హోటల్స్లో కానీ ఎక్కడ పడితే అక్కడ ఫ్రీగా చేస్తుంటారు. ఎందుకంటే వాడికి అవినీతి డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, అవినీతి డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ బిట్లు వేసేదను, తప్పుడు రాతలు రాసేదను, అవన్నీ కూడా ఫ్రీగా వేస్తారు. ఫ్రీగా వేసినంత మాత్రం.